తోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా గిరిజనులకు ఒక పండగ రోజు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నాను. మరి గతంలో చూసినట్లయితే గిరిజనుల యొక్క సంక్షేమం కోసం అటు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మన గిరిజనుల పక్షాన గిరిజనుల గొంతుకై గిరిజనులకు ఏ ఏవేవి సంక్షేమ పథకాలు రావాలి, లేదంటే మనకి రావాల్సినటువంటి సమస్యలు ఏమున్నాయని చెప్పి ఆనాడే గలమెత్తినటువంటి మహానుభావుడు కొమరం భీం, ఆదివాసీల ముద్దుబిడ్డ, గిరిజనుల ముద్దుబిడ్డ, నవాబులను తరిమి కొట్టినటువంటి వీరుడు కొమరం భీం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటా ఉన్నా. బిర్సా ముండా గారు గిరిజనుల ఆదివాసీ ముద్దుబిడ్డ, ఠాను నాయక్ గారు తెలంగాణ ప్రాంతంలో పుట్టి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఠాను నాయక్ గారు బంజారా జాతి ముద్దుబిడ్డ అయినటువంటి ఠాను నాయక్ గిరిజనుల హక్కుల కోసం విప్లవాల బాటలో నడిచి గిరిజనుల హక్కులు సాధించినటువంటి వీరుడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుచుకుంటా ఉన్నా. మరి అంతేకాదు మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజనులకు సంక్షేమ పథకాలు అందాలి. మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు దాటిపోయినప్పటికీ కూడా గిరిజనుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి, మహిళల పైన అత్యాచారాలు చేస్తా ఉన్నారు. మరి దీనికి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు వహించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మరి అన్నమయ్య జిల్లా అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా యానాది సోదరులు అయితేనేమి, మన ఎరుకల సోదరులు అయితేనేమి, లంబాడి బంజారా సోదరులు అయితేనేమి, మరి ఈ గిరిజన బిడ్డలందరికీ కూడా స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ మాకు సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నా. మరి ఈ సమస్యల సాధన కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని. మరి అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండలాలలో, గిరిజన కాలనీల్లో, ఆదివాసీ గూడాల్లో మౌలిక వసతులైనటువంటి విద్య, వైద్య, ఉపాధి, ఉద్యోగ అన్ని కల్ప కల్పనలు మాకు కల్పించాల్సినటువంటి బాధ్యతను ఈ రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ గారు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. మరి మిత్రులారా, ఇప్పటికీ కూడా ఆదివాసీ గూడాలలో పెత్తనం జరుగుతా ఉంది. ఆదివాసీ గూడాలలో ఆదివాసీ గిరిజన బిడ్డలే ఈ ప్రకృతిని కాపాడుతా ఉన్నారు. విజయనగరం మన విజయనగరం జిల్లా అయితేనేమి, మన్యం జిల్లా అయితేనేమి, అల్లూరి సీతారామరాజు జిల్లా అయితేనేమి, ఆ ప్రాంతాల్లో బాక్సైట్ తవ్వకాలకు ప్రకృతికి అడ్డం నిలిచి ఈ రోజుకి పోరాటం చేస్తా ఉన్న చరిత్ర గిరిజన బిడ్డలది, ఆదివాసీ బిడ్డలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటా ఉన్నా. ఈ సమాజంలో ప్రకృతి ఉంది అంటే గిరిజనులు కాపాడ కాపాడారు కాబట్టి ప్రకృతి ఉంది. ఈ రోజు అటవీ ప్రాంతాలను కొల్లగొడతా ఉన్నారు, ఈ రోజు అన్ని రకాల దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. స్వాతంత్రం రాకముందు నుంచి కూడా అటవీ సంపదనైతేనేమి, ప్రకృతిని కాపాడినంతా కూడా గిరిజనులే అని చెప్పి మీరు గమనించాలని చెప్పి, గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నా. మరి అంతేకాదు మిత్రులారా, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా చాలా సమస్యలు ఉన్నాయి. గిరిజనుల పైన దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు, దాడులు చేస్తా ఉన్నారు. ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ యాక్టును పటిష్టంగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పైన, మన బహుజనుల ముద్దు బిడ్డ కలెక్టర్ సార్ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నా. మరి ఇప్పటికీ కూడా బంజారాల్లో అయితేనేమి, ఎరుకల యానాదుల్లో అయితేనేమి, ఆదివాసీలు అయితేనేమి, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఎంతో మంది కనీసము పంట పొలాలు లేకపోయి ఇప్పటికీ కూడా కూలి పనులు చేసుకుంటా ఉన్నారు. సొంత భూములు లేవు. అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా అన్ని కులాలలో ఉన్నటువంటి ఎస్టీ ఉపతెగల్లో ఉన్నటువంటి ప్రతి మండలానికి విజిట్ చేసే అధికారులు పరిశీలన చేసి భూమి లేనటువంటి గిరిజనుడికి మూడు ఎకరాల పట్టా భూమి ఇచ్చి వ్యవసాయ భూమిగా మార్చి పట్టా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాదు, సేవాలాల్ విగ్రహాన్ని కూడా మా బంజారాల ముద్దు బిడ్డ అయినటువంటి సేవాలాల్ విగ్రహాన్ని అన్నమయ్య జిల్లా నడిబొడ్డున కూడా మీరు నిర్మించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాదు మిత్రులారా, ఏకలవీరి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. ఈ రోజు కూడా కొమరం భీం విగ్రహాన్ని కానీ కొమరం భీం ఫోటోను కూడా ఈ రోజు ఇక్కడ పెట్టలేదు. కానీ భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా అధికార యంత్రాంగాన్ని విన్నవించుకుంటా ఉన్నా. మరి ఆ విధంగా ఇప్పటికీ కూడా సంక్షేమ హాస్టళ్లలో సమస్యలు ఉన్నాయి, మహిళల పైన దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా అరికట్టడానికి కలెక్టర్ గారు ఖచ్చితమైనటువంటి ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి పథంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజనులు నడిపిస్తారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తపరుస్తా ఉన్నా. ఎస్టీ బ్యాక్లాగ్ ఉద్యోగాలను రాష్ట్ర వ్యాప్తంగా తక్షణమే భర్తీ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ యాక్టును పటిష్టం చేసి ఎవడైనా గిరిజనుల జోలికి వస్తే తాట తీయాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటా ఉన్నా. అంతేకాదు, అన్నమయ్య జిల్లా అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీల జోలికి, గిరిజన బిడ్డల జోలికి ఎవరొచ్చినా వదిలే ప్రసక్తే ఉండదు. రాజీ లేని పోరాటానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుచుకుంటా ఉన్నా. మరి భవిష్యత్తులో మంచి మంచి సంక్షేమ పథకాలు గిరిజనుల జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా కలెక్టర్ అయినటువంటి చామలూరు శ్రీధర్ సార్ గారికి, అలాగే డిటిడబ్ల్యూ గారికి, విచ్చేసినటువంటి ప్రజలకు, ఉద్యమ నేతలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ముగిస్తున్నాను మిత్రులారా.